ఈ చూడండి, ఈ మిర్రర్స్ అనేవి ఏంటంటే ఇవి ఎన్ని రకాలుగా కుట్టవచ్చు అనేది ఒక చూపిస్తాను. కానీ అంతకన్నా ముందు ఒక విషయం చెప్తాను అనమాట. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరూ ఇలాగే కుట్టేస్తారనమాట. కానీ పది సంవత్సరాలైనా అలాగే ఉంటుంది ఈ మిర్రర్ అనేది. అది ఎలా ఏంటనేది చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ సూది అనేది మీరు ఏదైనా వాడినప్పుడు మీరు కంపల్సరీగా ఇది గమ్ముతో అంటించుకుంటారు కదా మిర్రర్ అనేది. నేను గమ్ముతో అంటించాను. ఇలా వేలు అనేది ఇలా పెడతాను, పెట్టి జస్ట్ దాని మీద నుంచి ఇలా అనేది ఒక స్టిచ్ అనేది తీసిన తర్వాత జరీతో ఇంకోటి అనేది ఈ పక్క, మళ్ళీ ఆ పక్క, మరొకటి అనేది ఇలా ఈ పక్క అర్థ చూడండి, ఈ పక్క అనేది మళ్ళీ ఇంకో పక్క, మరొకటి అనేది ఇంకో పక్క. చూసారా? ఇలా అనేది వేసుకుంటూ పర్ఫెక్ట్గా అటు ఇటు అనేది ఇవి కవచాలు అనేవి వేసుకుంటూ కుట్టేవచ్చు అనమాట. కానీ ఇది ఒక రకం, ఓకేనా? కానీ ఈ మిర్రర్ మీరు చూడండి, ఈ మిర్రర్ కుట్టడానికి మీకు
చూడండి, ఈ మిర్రర్ అనేది కుట్టాలంటే టైం అనేది మీకు, మేమైతే ఒక లెవెల్గా కుడతాం కాబట్టి ఒక స్పీడ్ ఉండిద్ది కాబట్టి ఒక నిమిషంలో అయిపోతుంది మనకైతే. మా నేర్చుకున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే మాత్రం కనీసం రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది అనమాట. ఓకేనా? అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే రెండు నిమిషాలు వేసుకోండి ఎక్కువ వేసుకుంటే, లేకపోతే మూడు నిమిషాలు అంతే, ఇంకా దానికన్నా ఎక్కువ టైం పట్టదు. మేమైతే ఒక నిమిషంలో కుడతాం నార్మల్ స్పీడ్తో. ఓకేనా? అది గమనించండి. ఇప్పుడు చూడండి,
చక్కగా అనేది చుట్టూ అనేది ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళి కవచం అనేది రెండో కవచం వేసి మూడో చూడండి మూడో కవచంకి వదిలేసా. వదిలేసి మళ్ళీ దాన్ని ఇలా టచ్ చేసి మళ్ళీ ఇలా కుట్టి మరొకటి అనేది ఇలా కుట్టి ఇలా కుట్టుకుంటూ చుట్టూ అనేది వెళ్ళిపోయాను అనమాట. ఇలా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయా. ఇది ఏంటంటే స్టాండర్డ్ మిర్రర్ అనమాట. స్టాండర్డ్ మిర్రర్ అంటే మీకు పది సంవత్సరాల తర్వాత శారీ మీద వేసుకున్నా కూడా ఇలాగే ఉంటాయి, ఇవి ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. కానీ స్టాండర్డ్ వరకు పది సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. దీని యొక్క వాల్యూ అదనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇదంతా మీకు ఈ మిర్రర్స్ అనేవి కుట్టడం చాలా ఈజీ. ఒక్క మిర్రర్ కుట్టినందుకు బయట మీకు ఐదు రూపాయలు తీసుకుంటున్నారు, రెండు రూపాయలు తీసుకుంటారు హోల్సేల్లో అయితే. అంటే వెయ్యి రూపాయలు ఉందనుకోండి, వెయ్యి మిర్రర్స్ అంటే ఒక మనిషి వచ్చి ఎనిమిది గంటలు కుడతాడు వెయ్యి మిర్రర్స్ అనేవి. ఇప్పుడు వెయ్యి మిర్రర్స్ శారీకి వేయాలంటే ఎంత అవుతుంది? రెండు వేలు అవుతుంది. రెండు వేలు అంటే ఒక్క రోజులో కుట్టేవచ్చు శారీ మొత్తం. కానీ ఫిట్టింగ్లు అనేవి గంటన్నర గంటన్నర పోతాయి అన్నమాట. ఆ గంటన్నర గంటన్నర మూడు ఫిట్టింగ్లు వేసుకున్న పెద్ద మగ్గానికి, రెండు మీటర్ల మగ్గానికి అలా గంటన్నర గంటన్నర కలిపినప్పుడు మీకు ఒక పద్నాలుగు గంటల్లో ఈ శారీ మొత్తం వేసేయవచ్చు. అంటే ఒక ఒక మిర్రర్ వచ్చేటప్పుడు రెండు రూపాయలు తీసుకుంటే రెండు వేలు శారీకి తీసుకుంటే అంత టైంలో అయిపోతుంది అనమాట. ఇదే బయట అయితే మీకు మేము చెప్పింది తక్కువ, మూడు రూపాయలు తీసుకుంటున్నారు బయట, మూడు వేల రూపాయలు అవుతుంది శారీ. నేను హోల్సేల్లో చెప్పాను, నార్మల్గా మన అనే వాళ్ళకి వేయాలంటే ఒక్క ఒక్క మిర్రర్ వచ్చేటప్పటికి రెండు రూపాయలు మాత్రమే నేను వేసేది. బయట అయితే మూడు రూపాయలు అనేది పడుతుంది ఒక మిర్రర్ వచ్చేటప్పుడు. అంత వాల్యూ ఉంది ఫ్రెండ్స్, విషయం గమనించండి. ఇది బాగా మెరుస్తాయి అన్నమాట. లైటింగ్లో కూడా మీకు ఎండలో కూడా జ బాగా జిగేలని చెప్పి బాగా మెరుస్తాయి అన్నమాట. ఈ మిర్రర్ అనేది ఇలా కుట్టుకోవచ్చు మీరు కావాలంటే, అంటించకుండా. గమ్ అంటించి చక్కగా ఆరిన తర్వాత కుట్టండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకేనా? ఇక్కడతో ఒక సబ్జెక్ట్ అయిపోయింది. ఇంకో మిర్రర్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ పూసలు అనేవి నేను ఆల్రెడీ ఒక కలర్ అనేది ఎక్కించుకున్నాను. ఇంకో కలర్ అనేది కూడా ఇలా మీరు చక్కగా సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత ఇంకో టైప్ అనేది నేను మిర్రర్ కుడుతున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది స్టార్టింగ్ అనేది కాటన్ దారంతో ఇలా కుట్టిన తర్వాత మీరు దీని తర్వాత కొంచెం దీని పైకి అనేది రావాలి, మళ్ళీ దీని పైకి అనేది కొంచెం రావాలి. ఇది ఇది మీకు మిర్రర్ అనేది పట్టుకోవాలన్నమాట. మిర్రర్ని పట్టుకోవాలి ఈ కాటన్ దారం అనేది. మీరు గమ్ముతో అంటించేశారు ఓకే, కానీ కొంచెం పైకి అనేది కొంచెం పట్టుకునేటట్లుగా ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మీరు ఇది పట్టుకుని బయటికి రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ పూసలు అనేవి కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. చూడండి, దానిపైన అనేది వేసుకోవాలి. ఇలా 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 కలర్ మార్చుకుంటూ ఈ పూసలు అనేవి కుట్టేసి, ఇది కూడా స్టాండర్డ్ వర్క్ అనమాట మిర్రర్స్లో. ఇలా అనేది మీరు కరెక్ట్గా దాని మీద ఎక్కించి కరెక్ట్గా మిర్రర్ మీద వేస్తే ఎలాగో కాటన్ దారం అనేది పట్టుకుని ఉంటుంది లోపల. ఓకేనా? ఇది అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు స్టాండర్డ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఆనించుకుంటూ వెళ్ళి కరెక్ట్గా రెండు అనేది ఇలా బీ పూసలు అనేవి వేసేసి దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది కవర్ చేసుకుంటూ ఇలా ఎండ్ not అనేది వేసేయాలి. వేసేస్తే పర్ఫెక్ట్ అనేది ఈ వర్క్ అంతా అయిపోతుంది అనమాట. చూడండి, ఇది మూడో రకం ఏంటంటే ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత కాటన్ ఈ జరీతో అనేది వెనకాల రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ పక్కన అనేది ఇంకో రెండు కుట్లు అనేవి వేయాలి. మళ్ళీ వెనకాల వచ్చి మళ్ళీ రెండు కుట్లు, ఇలాగే రెండు రెండు కుట్లు వేసుకుంటూ లోడింగ్ లాగా చేసుకుంటూ చుట్టూ అనేది వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఇది బయటికి రాదు, ఎంత లాగినా కూడా మీరు ఈ మిర్రర్ అనేది బయటికి రాదనమాట. అలా అనేది ఈ మిర్రర్ ఉంటుందన్నమాట. రెండు కుట్లు వేయడం, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. మళ్ళీ పైకి అనేది వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు, ఇలాగే రెండు రెండు కుట్లు అనేవి వేసేసుకుంటూ నీట్గా అనేది ఈ మిర్రర్ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అనమాట. మీకు అయిపోతుంది వర్క్ అనేది. అయిపోయిన తర్వాత ఇక్కడ లోడింగ్ అనేది చివరిగా ఫైనల్గా కంప్లీట్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ దీని లోపలికి అనేది వెళ్ళిపోవాలి. ఇక్కడ లోపలికి అనేది ఈ ఈ లోపలికి వెళ్ళి కుట్టు వేయాలన్నమాట. వేస్తే ఎక్కడ మేము దానికి అతుకు అనేది రాకుండా పర్ఫెక్ట్గా అనేది ఈ లోడింగ్ అనేది వచ్చే చూడండి. ఇలా అనేది లోపలికి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత మళ్ళీ అనేది బయటికి వచ్చేసి రెండు కుట్లు అనేది వేసేసి మళ్ళీ లోపల పక్క అనేది ఇలాగే వెళ్ళి మళ్ళీ రెండు కుట్లు అనేవి లోపలికి వేసి మళ్ళీ బయటికి వచ్చి ఇక్కడ అనేది స్టిచ్ అనేది రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలన్నమాట. ఇది లోడింగ్. ఇది ఏంటి, మిర్రర్ లోడింగ్ అంటారు. ఇంతకుముందు ఫస్ట్ చూపించిన దానికన్నా కాస్ట్ క్వాలిటీ అనమాట ఇది. అంటే అసలు బయటికి రాదు, లోడింగ్ ఉంటుంది చుట్టూ. ఇప్పుడు చూడండి, ఇలా అనేది మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలన్నమాట. రౌండ్ అనేది దీన్ని మార్వాడి వర్క్ అంటారు. మార్వాడి అనేది ఏంటంటే మీకు రౌండ్గా అనేది సూది తిప్పారా లేదా అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మార్వాడి అనమాట. ఈ మార్వాడి కుట్టు అనేది చుట్టూ వేసేస్తే ఎంత ఎక్సలెంట్ అయిపోయిద్దో ఈ మిర్రర్ అనేది మీకు అర్థమైపోతుంది. కంపల్సరీగా చివరిదాకా చూడండి, మీరు పూర్తిగా అనేది ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఒకటి నుంచి రెండు సార్లు రిపీట్ చేసి చూడండి వీడియో, చూస్తే మీకు లోడింగ్ అనేది ఎలా వేసాను అనేది వస్తుంది. ఈ మార్వాడి అనేది ఇలా వేసినందుకే మీకు మార్కెట్లో ఏంటంటే ఒక్క మిర్రర్ వచ్చేటప్పటికే పది రూపాయలు తీసుకుంటారు ఇలా అనేది చేసినందుకు. కానీ లోడింగ్ అనేది మీకు కరెక్ట్గా ఒక రెండు నిమిషాలు పడుతుందేమో, చుట్టూ మార్వాడి అనేది ఒక మూడు నిమిషాలు పడుతుంది. ఐదు నిమిషాలకి మీకు పది రూపాయలు అనేది వస్తుందన్నమాట. ఐదు నిమిషాలకి మీరు ఒక వేసుకోండి, మొత్తం ఏడు నిమిషాలు వేసుకోండి ఒక ఫాస్ట్గా చేసినా కూడా, ఓకేనా, పది రూపాయలు అనేది వస్తుందన్నమాట. అలా అనేది ఈ మిర్రర్స్ అనేవి కొడుతున్నారు ఈ మార్కెట్లో అనేది. ఒక్కొక్క మిర్రర్ చప్పున అయితే రేట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మిర్రర్స్ అయితే తక్కువలో కుట్టి ఇస్తారనమాట. ఇలాంటి దగ్గర దగ్గర ఒక రెండు వందల మిర్రర్స్ కావాలి చుట్టూ చున్నీకి అన్నా కూడా చక్కగా వేసేస్తారు. కానీ రేట్ అనేది అలా. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పది రూపాయల్లో అయిపోతుంది. మనం ఎక్కువ అయితే మాత్రం ఏడు రూపాయల్లో ఆరు రూపాయల్లో కూడా కుట్టేయవచ్చు. ఇప్పుడు చూసారా టైమింగ్ ఎంత పట్టింది నాకు. నేను నార్మల్గా వేస్తున్నాను, ఫాస్ట్గా ప్రొఫెషనల్ లెవెల్లో ఏదో స్పీడ్గా చేశానంటే మాత్రం అది ఖచ్చితంగా ఒక రెండు మూడు నిమిషాలు అనేవి కలిసి వస్తాయన్నమాట. అందుకని ఈ మిర్రర్ వచ్చి మీరు ఇలా కుట్టుకోవచ్చు. అక్కడక్కడ వేసినందుకు, మార్వాడి వేసినందుకు ఎంత లుక్గా ఉంది చూసారా, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలా అనేది కూడా ఈ టైప్ కూడా కుట్టుకోవచ్చు. ఇది కూడా కాస్ట్లీ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. అంటే మిర్రర్స్లో ఇది కూడా స్టాండర్డ్ వర్కే, అలాగే ఉండిపోతుంది లైఫ్ అనేది. క్లాత్ చెడిపోతే దాంతోపాటు ఇది కూడా వెళ్ళిపోవడమే కానీ మ్యాక్సిమం అలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా అనేది ఇలా పైకి వెళ్ళిపోయి ఇలా ఒక ఒక ఇలా వదిలేసిన తర్వాత ఒక పూస తీసుకోండి. ఏదైతే పూసలు వాడుతున్నారు కదా ఆ పూసలు అనేవి ఇలా తీసుకుని నీట్గా అనేది అక్కడే మళ్ళీ వదిలి కరెక్ట్గా అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా మళ్ళీ పైకి వెళ్దాం. పైకి అనేది వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది ఇలా అనేది వదిలేసిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసుకోవాలి. ఆ సైజ్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇలా ఇలా చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోయి ఇలా ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది వదిలేసి మీరు కరెక్ట్గా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావడమే. రౌండ్ అనేది ఒక లెవెల్లో అనేది మొత్తం ఇలా తిప్పుకుంటూ వస్తేనే మీకు ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. మళ్ళీ చూడండి ఇక్కడ వదిలేనా, ఇలా అనేది కరెక్ట్గా పూస అనేది వదిలేయడం, మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేది వేయడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం, మళ్ళీ ఇటువైపు అలా వెళ్ళి పైకి దారం ఇలా వదిలేసి ఇప్పుడు ఇలాగే మీరు పూసలు అనేవి వదులుకుంటూ చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చారనుకోండి, ఎక్సలెంట్గా సక్సెస్ అనేది అయిపోతుంది. ఇలా అనేది ఏంటంటే ఒక కొత్త మిర్రర్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక మోడల్ అనమాట. మీరు మిర్రర్స్లో వంద రకాల మోడల్స్ అనేవి తీయవచ్చు, కానీ నేను చూపించే మోడల్ ఏంటంటే ఇలా ఈజీగా ఉంటుంది. ఇలా అనేది కుట్టిన తర్వాత ఒక పూస అనేది వేలుతో కొంచెం కిందకు అనేది ఇలా జరిపేసి మళ్ళీ కుట్టు అనేది అక్కడ వేసేసి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ అనమాట. ఈ ఫైనల్గా చూడండి, ఇలా అనేది కరెక్ట్గా అనేది పెట్టిన తర్వాత ఈ గ్రీన్ అనేది కిందకి జరిపేసి ఈ పూస అనేది కరెక్ట్గా వెనకాల వచ్చేసి దీని లోపలికి అనేది ఈ హోల్లోకి అనేది వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోగానే ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ పర్ఫెక్ట్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా కూడా ఒక మిర్రర్ని అనేది మీరు కుట్టుకోవచ్చు. ఇలాంటి మిర్రర్స్ని కూడా మీరు చక్కగా ఇలా కుట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్ వర్క్ అనేది. కానీ మీరు టైమింగ్ అనేది ఐదు నిమిషాలు ఆరు నిమిషాలే పడతాయి ఇవన్నీ, కానీ తొందరగా అనేది మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు నెక్ చుట్టూ కానీ వేసుకోవచ్చు, లేదా హ్యాండ్స్కి ఒక లైన్ కానీ వేసుకోవచ్చు. ఎలా అయినా మీరు కుట్టుకోవచ్చు అనమాట ఎన్నో రకాలుగా. కానీ ఒక విషయం గమనించండి, ఇక్కడ లోపల మాత్రం మీకు ఈ జ ఏదైతే కాటన్ దారం అనేది వేసిన తర్వాత అది పట్టుకుంటుంది గట్టిగా. దాని తర్వాత పూసలు వేసాను. ఇది ఇది కూడా మ్యాక్సిమం అనేది బయటికి రాదనమాట. ఎంత ఇది చేసినా కూడా బయటికి రావడం అనేది ఉండదు. ఆ విషయం గమనించండి. ఇది కూడా స్టాండర్డ్ వర్క్ అనమాట. ఇది కూడా చాలా ఎక్సలెంట్ వర్క్, ఇది అసలు బయటికి రాదు. ఇలాంటి ఐడియాస్తో మీరు చక్కగా మిర్రర్స్ అనేవి ఎన్నో రకాలుగా మీరు కుట్టవచ్చు అనమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను.
జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి. ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి పూర్తిగా అనేది
ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.